Praise the Lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం యేసు ప్రభువారు పన్నెండు మంది శిష్యులలో ఒకడైన నతనయేలు అనే వ్యక్తి ఇంటికి వెళ్ళి అతని ఇల్లు ఎలా ఉందో చూద్దాం. ఇతను Cana కు చెందినవాడు అని చెప్పి యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము రెండో వచనంలో వ్రాయబడి ఉంది. ఆ Cana కు వెళ్ళి నతనయేలు ఇల్లును ఇప్పుడు మనం చూద్దాం. అయితే నతనయేలు యేసు ప్రభువారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారిద్దరికీ, అంటే ప్రభువారికి నతనయేలుకి ఒక విచిత్రమైన సంభాషణ జరిగింది. ఆ సంభాషణను తెలుసుకున్న తర్వాత మనం అక్కడికి వెళ్ళి అది చూద్దాం. ఈ వెళ్ళేలోపు మనం ఈ చుట్టుపక్కల ప్రదేశాలు చూస్తూ యేసు ప్రభువారితో నతనయేలు సంభాషణను గురించి మనం తెలుసుకుందాం. ఇది యోహాను సువార్త ఒకటో అధ్యాయము నలభై ఐదో వచనము నుండి వ్రాయబడి ఉంది. అప్పుడు ఏం జరిగిందంటే, యేసు ప్రభువారి శిష్యులలో ఫిలిప్పు ఒకడు. ఈ ఫిలిప్పు నతనయేలు దగ్గరికి వెళ్ళి, మేము మోషే ప్రవక్త దగ్గర నుంచి అనేక మంది ప్రవక్తలు ఏ వ్యక్తి గురించి రాశారు అంటే క్రీస్తును గురించి రాశారో ఆ క్రీస్తును మేము కనుగొన్నాం, అంటే మేము అతన్ని చూసాం, ఆ క్రీస్తు ఎవరో మాకు తెలుసు, అతను నజరేయుడైన యేసు అంటే యోసేపు కుమారుడు అని చెప్పినప్పుడు నతనయేలు ఏమంటాడంటే, నజరేతుల నుంచి మంచిది ఏదైనా వస్తుందా అని అంటాడు. అంటే ఇతనికి ధర్మశాస్త్రం గురించి తెలుసు అని మనం అర్థం చేసుకోవాలి. అయితే నువ్వు వచ్చి చూడు, మాతో పాటు వచ్చి అతనో కాదో నువ్వు చూడు అని ఫిలిప్పు అన్నప్పుడు ఈ నతనయేలు యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్తాడు. యేసు ప్రభువారు ఈ నతనయేలు తన దగ్గరికి రావడం చూడగానే ఇతను నిజంగా ఇశ్రాయేలీయుడు, ఇతనిలో ఏ కపటము లేదు అని చెప్పినప్పుడు నతనయేలు ఆశ్చర్యపోతాడు. ఈయన నన్నెప్పుడు చూడలేదు, నేను ఈయనెప్పుడు చూడలేదు, ఈయన నన్ను చూసినట్లుగానే ఈయనకి నేను తెలిసినట్లుగానే మాట్లాడుతున్నాడు, పైగా నా మనసులో ఏముందో కూడా ఈయన చెప్పేస్తున్నాడు అని నేనెవరో మీకెలా తెలుసు అని ఆయన అడిగినప్పుడు, నేను ఇప్పుడేంటి, నువ్వు అంజూరపు చెట్టు క్రిందున్నప్పుడే నేను చూశాను అని అంటాడు. ఆ మాట చెప్పగానే నతనయేలు ఏమంటాడంటే, బోధకుడా, నీవు నిజంగా దేవుని కుమారుడువు, ఇశ్రాయేలుకి రాజువు నువ్వే అని సమాధానం చెప్తాడు. అప్పుడు యేసు ప్రభు వారు ఏమంటారంటే, ఆ అంజూరపు చెట్టు క్రింద నేను నిన్ను చూశాను అని చెప్పినందుకు నువ్వు నన్ను నమ్ముతున్నావా? ఇంతకంటే గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు అని చెప్పి నతనయేలుతో యేసు ప్రభు వారు చెప్తారు. ఈ విధంగా వారి సంభాషణ ఆ రోజు జరిగింది. అంటే ఇతను మంచివాడని యేసు ప్రభు వారు చెప్పారు, నీవేమో దేవుని కుమారుడువు, నువ్వు రాబోయే క్రీస్తువు నువ్వే అని చెప్పి నతనయేలు ఒప్పుకుంటాడు. ఇదిగో మనం ఇప్పుడు Cana కు వచ్చేసాం. ఇక్కడ Cana wedding wine the first miracle అనే బోర్డు మనం చూస్తున్నాం. అంటే ఇది ఒక షాపు. ఇప్పుడు మనం ఈ షాపును దాటి మనం ముందుకు వెళ్దాం. ఈ షాపులోనే మనం తిరిగి వచ్చేటప్పుడు షాపింగ్ చేద్దాం. అంటే ఇక్కడ అనేకమైన వస్తువులు అమ్ముతారు, అవి మనం కొందాం. ఇదిగో ఇప్పుడు నతనయేలు ఇంటికి వచ్చాం. ఇది Cana లోని నతనయేలు అనే యేసుప్రభు వారి శిష్యుడి ఇల్లు. పైన బోర్డులో అదే రాసి ఉంచారు. ఇక్కడ నతనయేలు ఇల్లు ఉండేది. అయితే ఈ ఇల్లు ఉన్న ప్రదేశంలో ఇప్పుడు చర్చ్ కట్టారు. ఈ చర్చ్ ఈ విధంగా ఉంది. ఇది కొంచెం ఎత్తుగా ఉంది, చిన్న చర్చ్ ఇది. దీని లోపల ఎలా ఉంటుంది అంటే ప్రస్తుతానికి డోర్ వేశారు, కానీ నేను లోపల ఎలా ఉంటుందో చూపిస్తున్నాను.
ఇదిగో లోపల ఈ విధంగా ఉంటుంది. ఇక ఈ చర్చి మూసి ఉండటం వల్ల మేము లోపలికి వెళ్ళి చూడలేకపోయాం. ఇప్పుడు మేము Cana లో యేసు ప్రభు వారు నీటిని ద్రాక్షరసంగా మార్చిన ఆ ప్రదేశానికి వెళ్తున్నాం. అయితే దానికి సంబంధించిన వీడియో నేను రేపు చూపిస్తాను. ఇప్పుడు మనం తిరిగి వెనక్కి వచ్చిన తర్వాత ఇదిగో ఇక్కడ షాపింగ్ చేసే ఈ షాపు, ఇక్కడ అనేకమైన షాపులు ఉంటాయి. ఇక్కడ ద్రాక్షరసం, మంచి ద్రాక్షరసం అమ్ముతారు. స్వచ్ఛమైన ద్రాక్షరసం బాగుంటుంది ఇక్కడ ద్రాక్షరసం. అయితే ఈ ద్రాక్షరసం మనం కొనుక్కునే ముందు వీళ్ళు మనం టేస్ట్ చేయడానికి ద్రాక్షరసం ఇస్తారు వచ్చిన వారందరికీ. ఇదిగో నేను ఇక్కడ ఈ ద్రాక్షరసాన్ని త్రాగి చూస్తున్నాను. ఈ ద్రాక్షరసం మనం ఇండియాకి తీసుకుని వెళ్ళొచ్చు, మన దేశానికి తీసుకుని వెళ్ళొచ్చు. ఈ ద్రాక్షరసం ఇంకా ఇతర అనేక వస్తువులు ఇక్కడ అమ్ముతారు. ఇక్కడ మినోరా అనేది చూస్తున్నాం. అంటే ఇది ఏడు దీపాల స్తంభం. ఇది యెరూషలేము మొదటి దేవాలయం, రెండవ దేవాలయం ఉన్న సమయంలో ఇది దేవాలయం లోపల ఇది అతి పరిశుద్ధ ప్రదేశంలో ఉండేది. ఇదిగో ఇక్కడ అనేకమైన వస్తువులు చూస్తున్నాం. ఇక్కడ ఒంటెలు, అలాగే ఇది డోమ్ ఆఫ్ the rock, పక్కన ఉన్న మరో చర్చ్. ఇక్కడున్న ఇజ్రాయెల్ దేశంలో ఉన్న అనేక పరిశుద్ధ ప్రదేశాల్లో ఉన్న చర్చ్ మోడల్స్ ఇక్కడ పెట్టారు. ఇది మినోరాను చూస్తున్నాం. ఇక్కడ లేడీస్కి సంబంధించిన కొన్ని వస్తువులు ఇక్కడ ఉన్నాయి. కావలసిన వాళ్ళు ఇక్కడ కొనుక్కోవచ్చు. అంటే ఈ దేశంలో మనకి గుర్తుగా మనకి ఏమైనా కావాలంటే అవి మనం కొనుక్కొచ్చుకోవచ్చు. ఇక్కడ క్రైస్తవులకు సంబంధించిన అనేక దేవుని వాక్యాలు మనం ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి అవి కూడా అమ్ముతున్నారు. అనేకమైన వస్తువులు ఇక్కడ అమ్ముతారు. ఇక్కడంతా మనం డాలర్స్ రూపంలోనే వీళ్ళకి చెల్లించాలి. ఏదైనా కనీసం ఒక ఐదు డాలర్ల నుంచి మనం కొనుక్కోవచ్చు. ఒక కీ చైన్ కొనుక్కోవాలన్నా కూడా కనీసం ఐదు డాలర్లు ఉంటాయి. ఇక్కడ వస్తువులు కొద్దిగా ఖరీదు ఎక్కువే, కానీ గుర్తు కోసం మనం ఇక్కడి నుంచి తెచ్చుకుంటాం. ఇక్కడ అనేకమైన వస్తువులు మనకి కనబడుతున్నాయి. క్రిస్టియన్స్కి సంబంధించిన అనేక వస్తువులను ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ కొనుక్కోవాలంటే ఒక ద్రాక్షరసం కొనుక్కోండి. ద్రాక్షరసం కాకుండా మిగిలిన వస్తువులు కొనుక్కోవాలంటే బెత్లెహేంలో కొనుక్కోవడం మంచిది. మీరు యెరూషలేంలో మాత్రం ఏ వస్తువులు కొనొద్దు, ఎందుకంటే యెరూషలేంలో చాలా ఖరీదు అమ్ముతారు. అందుకనే మనకి టూర్కి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు యెరూషలేంలో కొనుక్కోమని చెప్పరు. యెరూషలేంలో అమ్మేవంతా బాగా రేట్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఎక్కువ మోసం కూడా చేస్తారు. అంటే షాపులలో అని కాదు, రోడ్ల మీద అమ్మేప్పుడు మోసం చేస్తారు. ఇక్కడ కూడా కొంచెం రేట్లు ఎక్కువగా అనిపిస్తే మీరు పక్క షాపులోకి వెళ్ళి కొనుక్కోండి. మనకి గైడ్ తీసుకొచ్చిన షాప్లో వాళ్ళు రేట్లు ఎక్కువ చెప్తే అవి రేట్లు ఎక్కువ అని మీకు అనిపిస్తే కనుక ఆ ప్రక్క షాప్లోకి వెళ్ళి మీరు కొనుక్కోవచ్చు. కానీ మనం టూర్కి వచ్చినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క షాప్కి వెళ్తే మన టైం వేస్ట్ అయిపోతుంది, కొంతమంది తప్పిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇక తప్పదు, ఇక్కడే కొనుక్కుంటే మంచిది. మీకు రేటు కొంచెం తగ్గాలి అంటే మాత్రం పక్క షాప్లోకి వెళ్ళి కొనుక్కోవచ్చు. కానీ మనం వెళ్ళటం మనకు మంచిది కాదు, ఎందుకంటే మనం తప్పిపోయాం అనుకోండి, మనం వీళ్ళు టూర్ వీళ్ళందరూ వేరే ప్రదేశానికి వెళ్ళిపోతే మనం మనం ఎటు వెళ్ళాలో మనకు తెలియదు, మళ్ళీ మనం ఇబ్బంది పడతాం. కాబట్టి ఈ షాపుల్లోనే కొంచెం రేట్ ఎక్కువ అని అనిపించినా మీరు కొనుక్కోవడం మంచిది. ద్రాక్షరసం మాత్రమే ఇక్కడ మేము కొనుక్కున్నాం. మేము బెత్లెహేంకి వెళ్ళినప్పుడు బెత్లెహేంలో అనేక వస్తువులు కొనుక్కున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు మనం ఇజ్రాయెల్ టూర్కి వస్తున్నామనంటేనే మన ఫ్రెండ్స్ కానీ మన బంధువులు కానీ నాకేదైనా తీసుకురండి, నాకేదైనా తీసుకురండి అని అంటారు. వాళ్ళైతే సింపుల్గా చెప్పేస్తారు, కానీ ఇక్కడైతే రేట్లు ఎక్కువ ఉంటాయి. వారందరికీ మనమే కొనుక్కెళ్ళి ఇవ్వాలంటే మాత్రం బాగా డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి. అందుకని ఎవరికైనా ఏమైనా కావాలంటే మీరు వాళ్ళ దగ్గరే డబ్బులు తీసుకొని వచ్చి ఇక్కడ కొనుక్కెళ్ళడం మంచిది. కాకపోతే మనం ఫ్లైట్లో కూడా ఎక్కువ లగేజ్ వేసుకెళ్ళనివ్వరు, అది కూడా మీరు గమనించుకొని వస్తువులు కొనుక్కోవాలి. అదిగో పైన మనం వైన్ బాటిల్స్ చూస్తున్నాం, అంటే ద్రాక్షరసం. ఇది ఆల్కహాల్ లేని ద్రాక్షరసం ఉంటుంది, ఆల్కహాల్ ఉన్న ద్రాక్షరసం కూడా ఉంటుంది. కానీ అందరూ ఇక్కడ ఆల్కహాల్ లేని ద్రాక్షరసమే కొనుక్కుంటారు. యేసుప్రభు వారు ఆఖరి రాత్రి భోజనం ఫోటోల్ని మనం చూస్తున్నాం, వాటిని కూడా ఇక్కడ అమ్ముతారు. మీరు ఏం కావాలన్నా ఇక్కడ కొనుక్కోవచ్చు, లేదా బెత్లెహేంలో కొనుక్కోవచ్చు. ఇక్కడ అమ్మే వస్తువులు ఒలివ కర్రతో చేసినవి కూడా ఉంటాయి, అవి కూడా మనం కొనుక్కోవచ్చు. అవసరమైతే కొనుక్కోండి, లేకపోతే లేదు. గుర్తుకి కావాలి అనుకుంటే మాత్రం మీరు కొనుక్కోండి, లేదంటే లేదు. టూర్కి వచ్చేటప్పుడు ఆ డబ్బులే మనకి ఎక్కువ అని అనుకుంటే కనుక మీరు తక్కువ డబ్బులు తెచ్చుకుంటే కనుక మీరు కొన్ని ముఖ్యమైనవి మాత్రం కొనుక్కోవచ్చు. ఇక్కడ అవి సెంట్లు చూస్తున్నాం, ఇవి పూర్వకాలంలో వాడే సెంట్లు ఇక్కడ అమ్ముతున్నారు. కొన్ని కీ చైన్స్, కొన్ని సెంట్లు, ఇక్కడ కొన్ని ఫోటోలు, యెరూషలేంకి సంబంధించిన ఫోటోలు, ఇంకా అనేకమైన వస్తువులు ఇక్కడ అమ్ముతూ ఉంటారు. అంటే క్రైస్తవులకు సంబంధించిన వస్తువులు మాత్రమే ఇక్కడ అమ్ముతారు. Cana కి వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఈ షాపులోనే కొంటారు. కాబట్టి మీకు కావాలంటే ఇక్కడ కొనుక్కోవచ్చు, లేదు మాకేం అవసరం లేదంటే కొనుక్కోకపోయినా పర్లేదు. ఇక్కడ యేసుప్రభు వారికి సంబంధించిన చిత్రపటాలు కనిపిస్తున్నాయి. ఇవన్నీ మనకి ఇండియాలోనే దొరుకుతాయి. కాబట్టి వాటిని ఇక్కడ మీరు కొనకపోయినా పర్వాలేదు. మనకి ఇండియాలో దొరకని వస్తువులు ఏమైనా ఉంటే కనుక ఇక్కడ కొనుక్కోండి.
ఇది ఇక్కడ క్యాప్స్ ఉన్నాయి. ఇవి ఎరికోలో కూడా అమ్ముతారు, అలాగే ఈజిప్ట్లో కూడా అమ్ముతారు. ఇక్కడ కొంచెం ఎక్కువ వ్యాపారం చేసే చోట కొద్దిగా మోసం కూడా చేస్తూ ఉంటారు. మీరు జాగ్రత్తగా చూసి మీకు నచ్చిన వస్తువులు మాత్రమే కొనుక్కోవాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు ఈ వీడియోని చూసాం కదా. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు అందించడం కోసం దయచేసి మా కోసం ప్రార్థించండి. ఈ వీడియోను దయచేసి కొందరికైనా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur babu.